Audio Jungle.
Teaching at the right level T A R L కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు ప్రభుత్వ పాఠశాలలో అమలు చేస్తున్న ఈ కార్యక్రమం సత్ఫలితాలను ఇస్తుందని అన్నారు.
ఒకటో తేదీ నుంచి జరుగుతున్నాయి. అయితే ఇందులో భాగంగా ప్రభుత్వం ఎంతో ప్రాముఖ్యతతో తరలు అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. మరి ఈ వేసవిలో తరల ప్రోగ్రాంకి సంబంధించి అనేకమైనటువంటి విషయాలు విద్యార్థులకు ఇక్కడ నేర్పించడం అనేటువంటి జరుగుతుంది. మరి ఈరోజు ప్రత్యేకంగా ఆకులతో వివిధ రకాల ఆకారాలను పిల్లలు తయారు చేయడం అనేది జరిగింది. దీనివలన ఇలాంటివి చేయడం వలన పిల్లల్లో సృజనాత్మక శక్తి పెరిగి వాళ్ళ తాలూకా మానసిక వికాసం అనేది పెరిగి చాలా ఎంతో నైపుణ్యాన్ని వాళ్ళు పెంపొందించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి ప్రతిరోజు అనునిత్యం ఈ వేసవిలో ప్రత్యేక శిక్షణా తరగతుల్లో భాగంగా మరి పిల్లలందరికీ కూడా నేర్పించడం అనేటటువంటి జరుగుతుంది. ప్రతిరోజు కూడా విద్యార్థులు కూడా ఎంతో ఆసక్తితో అనేకమైనటువంటి విషయాలు ఇవే కాకుండా ఇంకా మట్టి బొమ్మలు తయారు చేయడం, చదువుతో పాటు ఇంకా అనునిత్యం కూడా చదువు అనేది ఉంటుంది. ఇక్కడ మ్యాథ్స్, ఇంగ్లీషు, ఇంకా తెలుగు, ఇంకా సైన్స్ పరంగా అనేకమైనటువంటి విషయాలు తర్ఫీదునిస్తూ ఇంకా ఇలాంటి అంశాలను కూడా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఇలాంటి అంశాలను కూడా మరి జోడిస్తూ విద్యార్థుల తాలూకా పురోభివృద్ధికి కృషి చేయడం అనేటువంటి జరుగుతుంది. మరి దీనికి అందరికీ కూడా విద్యార్థులు చాలా చక్కగా ప్రతిరోజు కూడా వివిధ గ్రామాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా సంతోషదాయకం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఇంకా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. విద్యార్థుల అభివృద్ధి కృషి చేయడం అనేది జరుగుతుంది. అందరికీ thank you, ధన్యవాదాలు.